30 నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
IAS సాధించాలి అంటే అద్భుతమైన కోచింగ్ ఉండాలి, అహోరాత్రులు శ్రమించాలి, లెక్కలేనన్ని పుస్తకాలు చదవాలి. ఇది ఎవరో పెట్టి పుట్టిన వాళ్లకే సాధ్యం. మనలాంటి రెక్కాడితే గానీ డొక్కాడిన వారికి అసాధ్యం అన్న ఆలోచనల్లో ఇసుమంత నిజం లేనే లేదు అన్నట్లుగా రెక్కాడినా కానీ డొక్కాడడానికి అంతులేని శ్రమ పడుతున్న ఓ ఇల్లాలి విజయపథమే ఓ ప్రధాన తార్కాణం. నిరుపేదరాలిగా జీవితం సాగిస్తూనే సివిల్స్ పరీక్షలో విజయకేతనం ఎగరేసిన ఓ యువతి జీవన విజయమే ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం. ఇంతకీ ఎవరా జీవన విజేత? ఆ విజయం అందిస్తున్న సందేశం ఏమిటి? క్లుప్తంగా తెలుసుకుందాం పదండి. దేశంలో ఉండే అన్ని ఉద్యోగాల్లోనూ అత్యంత ప్రముఖమైన ఉద్యోగంగా చెప్పుకునే ఉద్యోగం ఓ జిల్లాకు కలెక్టర్గా ఉండటం, లేదంటే ఓ సామాజిక సంక్షేమ విభాగానికి దిశానిర్దేశం చేసే బాధ్యత గల IAS కావడం. సామాజిక సంక్షేమాభివృద్ధిలో పాలకులకు తోడు నీడగా ఉంటూ జన సంక్షేమానికి బాటలు వేస్తూ సాగే ఈ ప్రతిష్టాత్మకమైన ప్రభుత్వ ఉద్యోగం కోసం అర్రులు చాచేవారు మిలియన్లో ఉంటే అందుకునేవారు మాత్రం మూడంకెలు కూడా దాటరు. అలాంటి ఉద్యోగాన్ని సాధించిన సవితా ప్రధాన్ అక్షర పోరాటం, ఎన్నో విచిత్రాలు విశేషాల సమాహారం. అవరోధాలు దాటుకుంటూ అడ్డుగోడల్ని తొలగించుకుంటూ అనుకున్న లక్ష్యాన్ని సాధించిన ఆమె సంకల్పం అద్వితీయం. మధ్యప్రదేశ్లోని మండి అనే ఓ చిన్న గ్రామంలో నివసించే ఓ పేద ఆదివాసీ కుటుంబంలో జన్మించారు సవితా ప్రధాన్. ఆ తల్లిదండ్రులకున్న 7 బిడ్డల్లో ఆమె మూడో సంతానం. బీడి ఆకులు ఏరుతూ బీడీలు చుడుతూ తల్లిదండ్రులు ఆ బిడ్డల ఆకలి తీర్చేవారు. స్కూల్లో చేరితే ఒక పూట జావ పెడతారు, ఏడాదికి ఓసారి ఓ జత యూనిఫామ్ ఇస్తారు. వాటి కోసం సవితా ప్రధాన్ పల్లె పాఠశాలలో జాయిన్ అయింది. ఉద్దేశం పూట కింద ఆకలి తీరడమే అయినా కష్టపడి చదివి 10 పాస్ అయింది. ఆ పల్లెలో 10వ తరగతి పూర్తి చేసిన మొట్టమొదటి ఆదివాసీ బిడ్డగా పేరొచ్చింది. ఎన్ని కష్టాలు పడైనా చదువు కొనసాగించాలని తపన పడింది. అయితే అమ్మాయి ముద్దుగా ఉందని కట్నం ఇవ్వగలిగినంత ఇవ్వండి అంటూ ఓ ధనిక కుటుంబంలో సవిత కంటే 11 ఏళ్లు పెద్దయిన ఓ వ్యక్తి ముందుకు రావడంతో గుండెల మీద కుంపటిని తొలగించాలి అనుకున్న సవిత తల్లిదండ్రులు ఆ పెళ్లి ప్రపోజల్కు ఓకే చెప్పారు. ఇప్పుడే పెళ్ళేంటమ్మా అన్న సవితా ప్రధాన్ గొంతు నొక్కి పెళ్లి తతంగం పూర్తి చేశారు. అత్తింట్లోకి అడుగుపెట్టిన సవితకు తాను రాత్రైతే భర్త కోరిక తీర్చే ఆడదానినని, పగలంతా ఆ ఇంట్లో గొడ్డు చాకిరీ చేసే పని మనిషిని అని కొద్ది రోజుల్లోనే తెలిసిపోయింది. అందరూ తిన్న తర్వాత మిగిలిన దాంతోనే ఆకలి తీర్చుకోవాలి, నలుగురిలోకి రాకూడదు, తల మీద చెంగు తీయకూడదు, నవ్వకూడదు, టీవీ చూడకూడదు, కడుపు నిండా తినేందుకు తన ఇంట్లోనే తాను దొంగలా మారాల్సిన పరిస్థితి. దాచిపెట్టుకున్న రొట్టె ముక్కల్ని కొంగులో దాచుకుని స్నానాల గదిలో సీక్రెట్గా ఆకలి తీర్చుకోవాల్సిన దుస్థితి.
నరకమంటే ఇలా ఉంటుందని చనిపోయిన తర్వాత కాదు, బతికుండగానే సవితా ప్రధాన్ కళ్ళ ముందు నిలిచింది. ఆమె గుండె ఆవేదన సంద్రమైపోయింది. ఒకానొక క్షణంలో ఆత్మహత్యకు ప్రేరేపించింది. అయితే ఆ సమయంలో తాను గర్భవతిని అనే తెలియడంతో ఆ ప్రయత్నానికి అడ్డుకట్టపడిపోయింది. సవితకు నెలలు నిండాయి. ఒకే కానుపులో ఇద్దరు బిడ్డలు పుట్టారు. పరిస్థితిలో ఏ మార్పు లేదు. మనసు గట్టి చేసుకుంది. చీర ఫ్యానుకు బిగించింది. ఉరివేసుకునేందుకు మెడకు చీర చుట్టుకుంది. ఇదంతా కిటికీలోంచి అత్తగారు గమనించింది. ఆపేందుకు ఎటువంటి ప్రయత్నమూ చేయకుండా తాను చస్తే చూడాలన్నట్టుగా నిలబడింది. ఆ క్షణంలోనే సవితా ప్రధాన్ మనసులో ఓ ఆలోచన వచ్చింది. వీళ్ల కోసమా నేను చావడం అనుకుంది. తాను చనిపోతే తన బిడ్డల గతేంటని ఆలోచించింది. పిల్లల కోసం బతకాలనుకుంది. ఆ మరుసటి రోజే ఆ బిడ్డలిద్దరినీ తీసుకుని ఆ ఇంటి నుంచి బయటపడింది. అలా బయటపడ్డా భర్త వేధింపులు తగ్గలేదు. దీంతో చట్ట ప్రకారం ముందుకెళ్ళింది. విడాకులు తీసేసుకుంది. ఓ బ్యూటీ పార్లర్లో సహాయకురాలిగా చేరింది. సాయంత్రం వేళ ట్యూషన్లు చెప్పడం ప్రారంభించింది. అలా సంపాదించిన డబ్బుతోనే ప్రైవేటుగా బిఏ పూర్తి చేసింది. ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో యూనివర్సిటీ ఫస్ట్గా నిలిచింది. ఆ డిగ్రీతో ఏదైనా చిన్న ఉద్యోగం కోసం పేపర్లు తిరిగేస్తున్న క్రమంలో యూపీఎస్సీ నోటిఫికేషన్ కనిపించింది. అందులో సక్సెస్ అయితే వచ్చే జీతమే ఆమెను ఆకర్షించింది. ఆ ఉద్యోగం వస్తే బిడ్డలకు కడుపు నిండా భోజనం పెట్టొచ్చన్న ఆలోచనే పరీక్షకు అప్లై చేయించింది. కడుపు నిండా తాను ఇంత బువ్వ తిని తన బిడ్డలకు అన్నం పెట్టేందుకు, అక్షరం నేర్పించేందుకు జీతమిచ్చే ఉద్యోగం కోసం ఆమె చేసిన ప్రయత్నం ఆమెను అద్భుతమైన విజయపథం వైపు నడిపించింది. ఓ ఇల్లాలిగా ఆమె ఎదుర్కొన్న కష్ట నష్టాలే ఆమెను ఇంటర్వ్యూలో విజేతగా మలిచాయి. ఓ పేదరాలు, ఓ దగాపడిన ఇల్లాలు ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్లో భాగమైంది. 24 ఏళ్ల ప్రాయంలోనే చీఫ్ మున్సిపల్ ఆఫీసర్గా మారింది. పేదోళ్ల కష్టం తెలిసిన మహిళగా ఆమె సాగించిన ఉద్యోగ ప్రస్థానం the best officer అన్న పేరు సాధించి పెట్టింది. దినదినం ఎదుగుతూ ఓ మంచి ఐఏఎస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకుంది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ చంబల్కు అర్బన్ అడ్మినిస్ట్రేషన్ జాయింట్ డైరెక్టర్ హోదాలో ప్రస్తుతం పనిచేస్తోంది. ఇప్పుడు ఓ అధికారిగా ఆమె దృష్టంతా పేదోళ్ల సంక్షేమం మీదే. అందుకే సవిత అంటోంది, నాకు బిడ్డలు ఇద్దరు కాదు, తన పాలనా పరిధిలో ఉండే లక్షలాది మంది పేదలంతా నా బిడ్డలే అని. Yes, the story of Savita Pradhan is an inspiration to the society.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.